హలో హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటిది రోజు రోజు బాగుంది అంటున్నారేమో, అందరూ బాగుండాలని నా ఉద్దేశం అండి, తప్పుగా అనుకోకండి. లంచ్ టయానికి వచ్చేసాను. చూసారా, రేపు ఈ టయానికి కలుద్దాం అన్నాను కదా, వచ్చేసాను. ఏం చేస్తున్నారు? తిన్నారా? తినే ఉంటారులేండి, హ్యాపీగా తినండి కడుపు నిండా. నేనేంటనుకుంటున్నారా, ఈరోజైతే ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను. కోస్తున్నా చూడండి ఆలుగడ్డ. ఏదన్నా తొందరగా అయిపోద్ది అంటే ఈ ఆలుగడ్డేనండి. పద్దాకలు ఇదే చేస్తూ ఉంటాను, ఇంకంతే. ఏదైతే తొందరగా ఈజీగా అయిపోయే కూర ఉంటుందో అది ఇదే, అందుకనే చేసేస్తాను. మీరు ఏది ఈజీ అనుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది పసుపు ఉప్పు వేసేస్తున్నాను, ఇంకా అయిపోద్ది, దింపేస్తాను అనుకుంటున్నారా? కాదు, ఇంకా కొంచెం వేగాలి. ఇంకేంటి ఫ్రెండ్స్, కాఫీలు తాగారా? టిఫిన్లు చేశారా? ఎలా ఉన్నారు అందరూ? హ్యాపీగా ఉండాలి. ఏంటి ఇక కార్తీక మాసం వెళ్ళే టైం వచ్చేసింది. ఇక చికెన్లు మటన్లతో బాగా లాగి చేస్తారా? లాగి చేయండి. ఈ నెల రోజులు తినకుండా ఉగ్గబట్టుకొని ఉంటారు. నేను చూడండి, పప్పు అండ్ ఆలుగడ్డ ఫ్రై, ఈ రెండిటి కాంబినేషన్ బాగుంటుంది. ఎందుకంటారా, కార్తీక మాసం వల్ల ఈ దుంపలు తినాలి అన్నట్టుగా ఇక ఈ ఆలుగడ్డ దుంపలే మాకు వేయించి వేయించి చేయాల్సి వస్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం, ఏమనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? హ్యాపీగా మీరు కూడా లాగిచేయండి. Okay, bye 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 friends.